ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ తెలియక చాలామంది టైం విషయంలో టెన్షన్ గురవుతూ ఉంటారు. టైం చాలామందిని భయానికి, యాంగ్జైటీకి, స్ట్రెస్ గురి చేస్తూ ఉంటుంది. నిజానికి మన పనులు సకాలంలో అవ్వటం లేదని మనం టెన్షన్ పడుతూ ఉంటాం. కానీ చాలా కూల్గా ప్రశాంతంగా చేస్తే కనుక ఇప్పుడు మనం చేసేదానికంటే డబల్ పని చేయగలుగుతాం. బట్ ఆ కూల్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ టెక్నిక్ ఫాలో అయితే వస్తుంది. రెండు రోజుల్లో పని పూర్తి చేయాలంటే ఈ రెండు రోజుల్లాగా టెన్షన్ పడతా కూర్చోవడం కంటే సింప్లీ టైం గురించి ఫస్ట్ టెన్షన్ తగ్గించుకోండి. దీనికోసం కళ్ళు మూసుకొని టైం అనేది ఎక్స్పాండ్ అవుతున్నట్లు, సహజంగా మన ఇమాజినేషన్ ఎలా ఉంటుందంటే మన మైండ్ సెట్లో టైం చాలా తక్కువ ఉన్నట్లు, సో ఈ తక్కువ టైంలో నేను చేయగలుగుతానా లేదా అని చెప్పేసి అని మనం తెలియకుండానే మన సబ్ కాన్షియస్ మైండ్లో స్ట్రెస్ గురవుతూ ఉంటాం. సో దానికి రివర్స్గా టైం ఎక్స్పాండ్ అవుతూ ఉన్నట్లుగా జస్ట్ కళ్ళు మూసుకొని కామ్ డౌన్ అయ్యేసి స్లోగా టైము గురించి చాలా టైం ఉంది అన్న విషయాన్ని మైండ్లోకి, సబ్ కాన్షియస్ మైండ్లోకి ఇంజెక్ట్ చేసుకుంటూ దీన్ని ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది బ్రెయిన్ వేవ్స్ వచ్చేటప్పటికి అప్పటిదాకా హై బేటాలో ఉన్నాయి కాస్త ట్వంటీ హెడ్స్ కంటే ఎక్కువ ఉన్నాయి కాస్త మీకు బేటాలో కంటే ట్వంటీ హెడ్స్కి బిలోకి, కొన్ని సందర్భాల్లో ఆల్ఫాలోకి థర్టీన్ హెడ్స్ కంటే బిలోకి తక్కువకి వచ్చేసి మైండ్ కామ్ డౌన్ అయిపోతుంది. ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్. డెఫినెట్గా మీరు ప్రాపర్గా ఫాలో అయితే టైంకి సంబంధించేసి ఎలాంటి స్ట్రెస్ లేకుండా చాలా బెటర్గా పెర్ఫామ్ చేయగలుగుతూ ఉంటారు. సో మరిన్ని ఎలాంటి టెక్నిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.